వినాయక వ్రత కథ ప్రారంభం. ఈశ్వరుడు గజాసురుడికి ఇచ్చిన వరం వల్ల అతని కడుపులో ఉండిపోతాడు. శివుడి జాడ తెలియక లోకాలు తల్లడిల్లిపోతాయి. బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దులు ఆడించే వారి రూపాన్ని ధరించి నందికి గంగిరెద్దు వేషం వేసి గజాసురుని వద్ద ప్రదర్శన ఇవ్వగా సంతోషించిన గజాసురుడు వరం కోరుకోమంటాడు. అంతటా నీ ఉదరంలో ఉన్న శివుడు కావాలని అడుగగా గజాసురుడు సరేననగా నంది తన కొమ్ములతో అతని కడుపును చీల్చి శివుని పరిగ్రహిస్తుంది. గజాసురుడు శివునితో నా శిరస్సుకు గణ్యతను చేకూర్చి నా చర్మం ధరించమని వరం కోరుకుంటాడు. సరే అంటాడు పరమేశ్వరుడు. ఆ తరువాత అందరూ దేవలోకానికి బయలుదేరతారు. వినాయకుని జననం. పరమేశ్వరుడి రాక తెలుసుకున్న పార్వతి తను నలుగు పెట్టుకున్న పిండితో ఒక బొమ్మను చేసి ప్రాణప్రతిష్ఠ చేసి మందిరం వద్ద కాపలాగా ఉంచి తను అభ్యంగ స్నానానికి వెళుతుంది. ఇంతలో కైలాసానికి వచ్చిన శివుడిని బాలుడు అడ్డుకోగా వాద ప్రతివాదాలు పెరిగి ఆగ్రహంతో శివుడు బాలుని శిరస్సును ఖండిస్తాడు. పార్వతి వచ్చి మరణించిన బాలుడిని చూసి దుఃఖించగా తన తొందరపాటుకు చింతించి తన పరివారాన్ని ఉత్తరముఖంగా పడుకొన్న వారి శిరస్సును తెమ్మనగా గజాసురుడు ఆ దిక్కులో పడుకొని మరణస్థితిలో ఉండడం చూసి అతని శిరస్సును బాలుని మొండానికి అతికించి బ్రతికించి గజాననుడని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పార్వతి పెంచుకోసాగింది. వినాయకునికి ఆధిపత్యము. కొంతకాలానికి శివపార్వతులకు కుమారస్వామి జన్మిస్తాడు. ఒకనాడు మునులు దేవతలు శివుని ప్రభు విఘ్నములకు అధిపతి కావాలని కోరుతారు. అందుకు వినాయక కుమారస్వాములు ఇద్దరూ పోటీ పడగా శివుడు ఈ ముల్లోకాలలో గల పుణ్య నదులలో స్నానం చేసి ఎవరు నా వద్దకు ముందుగా వస్తారో వారికి ఆధిపత్యము ఇస్తానని పలుకగా కుమారస్వామి తన వాహనమైన నెమలి మీద ఎక్కి బయలుదేరతాడు. కానీ ఎలుక వాహనంగా కలిగిన వినాయకుడు అశక్తుడై పరమేశ్వరుని ప్రార్థించగా శివుడు, కుమారా, నారాయణ మంత్రం ఒకసారి జపించిన ముల్లోకాలలో గల సమస్త నదులయందు స్నానమాచరించిన ఫలితం కలుగునని చెప్పగా తల్లిదండ్రులకు నారాయణ మంత్రం జపిస్తూ 3 సార్లు ప్రదక్షిణం చెయ్యగా కుమారస్వామికి తాను వెళ్ళిన నదులకు గణపతి ముందే స్నానం చేసి వచ్చినట్టుగా కనిపించి చివరకు కైలాసంలో కూడా వినాయకుణ్ణి చూసి తన అజ్ఞానానికి చింతిస్తాడు. పరమశివుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గణపతికి విఘ్నాధిపత్యాన్ని ఒసంగుతాడు. ఆనాడు భక్తులు వినాయకుడిని తమ శక్తి కొలది కుడుములు, ఉండ్రాళ్ళు, పళ్ళు, టెంకాయలు మొదలగు వాటితో పూజిస్తారు. విఘ్నేశ్వరుడు సంతృప్తి చెంది ప్రసాదములను తాను భుజించి తన వాహనము అయిన అనింద్యుడు అనే మూషికానికి ఇచ్చి కైలాసానికేగి శివపార్వతులకు నమస్కరించలేక అవస్థపడుచుండగా శివుని శిరస్సునందున్న చంద్రుడు పకపక నవ్వసాగాడు. ఆవేశంతో ఉన్న గణపతి పొట్ట చిట్లి అందులోని ఉండ్రాళ్ళు, కుడుములు బయటికి వచ్చి వినాయకుడు అచేతనుడు అవుతాడు. ఇది చూసి ఆగ్రహించిన పార్వతి, నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుతారు అని చంద్రుడిని శపిస్తుంది. ఋషిపత్నులకు నీలాపనిందలు. ఒకప్పుడు సప్త మహర్షులు యజ్ఞం చేసి యజ్ఞగుండం చుట్టూ తమ భార్యలతో ప్రదక్షిణం చేస్తుండగా అగ్నిదేవుడు ఋషిపత్నులను చూసి మోహిస్తాడు. భర్త కోరిక తెలుసుకున్న భార్య స్వాహాదేవి అరుంధతి తప్ప మిగిలిన ఋషిపత్నుల రూపం ధరించి భర్త కోరిక తీరుస్తుంది. కానీ అగ్నిదేవుడితో ఉన్నవారు తమ భార్యలే అని భావించిన ఋషులు కోపంతో వారిని విడిచిపెడతారు. ఋషిపత్నులు చంద్రుని చూడడం వల్ల వారికి ఈ నింద కలిగిందని తెలుసుకున్న దేవతలు బ్రహ్మతో సహా కైలాసం వెళ్ళి వినాయకుణ్ణి బ్రతికించి పార్వతిని శాపం ఉపసంహరించుకోమని వేడుకుంటారు. అప్పుడు పార్వతి ఏ రోజున చంద్రుడు వినాయకుణ్ణి చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుని చూడరాదు అని శాపాన్ని సవరిస్తుంది. ఆ రోజు నుండి భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుని చూడకుండా అందరూ జాగ్రత్తగా ఉండసాగారు. శమంతకోపాఖ్యానం. ద్వాపర యుగంలో నారదుడు శ్రీకృష్ణుని కలిసి కొంతసేపు మాట్లాడిన తర్వాత, స్వామి, ఈరోజు వినాయక చవితి, చంద్రుని చూడరాదు, అందువలన నేను బయలుదేరుతాను అని చెప్పి వెళ్ళిపోతాడు. కృష్ణుడు ఆ రోజు రాత్రి చంద్రుడిని ప్రజలు చూడరాదని చాటింపు వేయిస్తాడు. ఆ రాత్రి కృష్ణుడు పాలు పితుకుతుండగా పాత్రలో చంద్రుడి ప్రతిబింబాన్ని చూసి తనకు ఎలాంటి నింద వస్తుందో అని చింతిస్తాడు. ఇలా కొన్ని రోజులు గడిచాక సత్రాజిత్తు శమంతకమణిని సూర్యుడు వరంతో పొందుతాడు.
ఆ మణి రోజుకు 10 బారువుల బంగారాన్ని ఇస్తుంది. ఆ మణిని తనకు ఇవ్వమని శ్రీకృష్ణుడు సత్రాజిత్తును అడుగగా ఇవ్వనంటాడు సత్రాజిత్తు. కొన్ని రోజుల తరువాత సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ మణిని ధరించి వేటకి వెళ్ళగా మాంసం అనుకుని సత్రాజిత్తు తమ్ముడిని చంపి ఒక సింహం ఆ మణిని తీసుకుంటుంది. ఆ సింహాన్ని చంపి జాంబవంతుడు ఆ మణిని తన కూతురు జాంబవతికి కానుకగా ఇస్తాడు. మరనాడు తమ్ముడి మరణ వార్త విన్న సత్రాజిత్తు శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి మణిని అపహరించాడని నిందిస్తాడు. అది విన్న కృష్ణుడు చవితినాడు చంద్రుణ్ణి చూడ్డం వల్ల వచ్చిన అపనింద అని గ్రహించి మణిని వెతుకుతూ అడవికి వెళతాడు. అక్కడ ప్రసేనుడి శవం, సింహం అడుగుజాడలు చూసి వెతకగా ఒక గుహలోకి వెళ్ళి ఉయ్యాలకు కట్టబడిన మణిని చూసి దాన్ని తీసుకుని బయలుదేరగా అక్కడి నుండి జాంబవంతుడు శ్రీకృష్ణుడితో యుద్ధం మొదలు పెడతాడు. 28 రోజులు యుద్ధం సాగుతుంది. జాంబవంతుని శక్తి తగ్గి తనతో యుద్ధం చేస్తున్నవాడు శ్రీరాముడు తన కోరిన కోరిక తీర్చడానికి ఈ రూపంలో వచ్చి యుద్ధం చేస్తున్నాడని గ్రహించి మణితో పాటు తన కుమార్తె జాంబవతిని కూడా ఇచ్చి వివాహం జరిపిస్తాడు. శ్రీకృష్ణుడు మణిని సత్రాజిత్తుకు ఇవ్వగా క్షమించమని వేడుకొని సత్రాజిత్తు మణితో పాటు తన కుమార్తె సత్యభామను ఇచ్చి కృష్ణుడి వివాహం జరిపిస్తాడు. అక్కడ ఉన్న మునులు కృష్ణుడితో, మీరు సమర్థులు కనుక నిందను పోగొట్టుకున్నారు, మా వంటి వారి సంగతి ఏమిటి అని అడుగగా భాద్రపద శుద్ధ చవితి నాడు యథావిధిగా వినాయకుణ్ణి పూజించి కథ విని అక్షింతలు తలపై వేసుకున్న వారికి చంద్రుని చూసినా నీలాపనిందలు కలుగవు అని శ్రీకృష్ణుడు చెప్తాడు. ఆనాటి నుండి దేవతలు, ఋషులు, మనుషులు తమ శక్తికి తగినట్లు గణపతిని పూజించి తమ కోరికలు తీర్చుకుంటున్నారు. ఈ కథ చదివినా గాని విన్న తర్వాత గాని తలపై కథ అక్షింతలు వేసుకొని వ్రతాన్ని ముగించాలి. చివరగా వినాయకుడికి గుంజీళ్లు తీసి సాష్టాంగ నమస్కారం చెయ్యాలి.